హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel. Friends, మనం ఈ కుండీల గురించి అయితే కొంచెం తెలుసుకుందామండి. ఫ్రెండ్స్, ఈ కుండీలు అనేది నేను తయారు చేస్తానండి. సిమెంట్ కుండీలు మన విజయవాడ పరిసర ప్రాంతాల్లో సిమెంట్ ఫ్లవర్ పాట్స్ అన్ని రకాల డిజైన్స్ అయితే మన దగ్గర తయారవుతూ ఉంటాయండి. అందులో ఇది పెద్ద సైజ్ అన్నమాట. సైజ్ వచ్చేసి ఇరవై అంగుళాలు ఎత్తు, ఇరవై అంగుళాలు వెడల్పు, రెండు అంగుళాలు మందంతో చక్కటి దృఢమైన క్వాలిటీతో అయితే మనం ఈ కుండీలు అనేది తయారు చేస్తూ ఉంటామండి. చాలామందికి అందుబాటులో విజయవాడ చుట్టుపక్కల, గుంటూరు పరిసర ప్రాంతాల్లో అయితే మనం డోర్ డెలివరీ ఇట్లా చేస్తున్నామండి. ఆ కుండీ కాస్ట్ అనేది ఎవరికైనా కావాలంటే మెసేజ్ పెట్టండి, కామెంట్ చేయండి, చెప్తాను. అట్లాగే ఈ కుండీలలో పెట్టే మొక్కలు ఏంటంటే పెద్ద పెద్ద మొక్కలు, పళ్ళ మొక్కలు, అట్లాగే ఆర్కే ఫార్మ్స్, ఫాక్ టైల్స్, ఇట్లాగా కొన్ని రకాల జాతుల మొక్కలు అయితే పెంచుకోవచ్చండి. ఇవి అపార్ట్మెంట్స్కి ఎదర ప్రహారీ గోడకి డిజైన్గా పెట్టుకోవడానికి చాలా అద్భుతంగా అందంగా కనపడుతూ ఉంటుంది. పార్కింగ్ ఏరియాలో కొంతమంది ఇబ్బంది పడుతూ ఉంటారు, వేరే వాళ్ళు బళ్ళు వచ్చి పెట్టేస్తున్నాయని చెప్పేసి మన దగ్గర అయితే ఈ కుండీలు తీసుకెళ్ళిపోయి వాళ్ళ ప్లేస్ పరిధిలోకి ఈ కుండీలు అనేది పెట్టేసి మొక్కలతో డిజైన్ చేసి అలంకరించుకుంటూ ఉంటారు కొంతమంది అపార్ట్మెంట్స్ దగ్గర అయితే. అట్లాగే పెట్రోల్ బంకుల దగ్గర, అపార్ట్మెంట్స్ దగ్గర, గెస్ట్ హౌస్, గార్డెన్స్, రెస్టారెంట్స్ ఇట్లాంటి చోట అయితే ఈ కుండీలు అయితే బాగా తీసుకుంటున్నారండి. అట్లాగే మనకి ఇక్కడ రాజధాని కన్స్ట్రక్షన్ జరుగుతుంది కదా, అక్కడ అందుబాటులో కావాలన్నా సరే మనం సప్లై చేస్తామండి. అదేవిధంగా మనకి చక్కటి మొక్కలతోటి మట్టి ఎక్కువ పట్టి చాలా ఇదిగా వేపుగా పెరుగుతూ ఉంటాయి అన్నమాట ఇందులో. అయితే కుండీ క్వాలిటీ అయితే చూశారు కదండి, నేను ఆ కుండీ మీద పచ్చి కుండీ అది అది నిన్న తీశాను, నిన్న నిన్న వాటరింగ్ చేయలేదు. ఈరోజు ఆ కుండీ పైకి ఎక్కేసి వాటరింగ్ చేస్తున్నాను. అంటే అంత స్టాండర్డ్గా అంత దృఢంగా తయారు చేస్తూ ఉంటాం అన్నమాట. ఇవే కాదండి, మన దగ్గర చాలా మోడల్స్ కుండీలు తయారవుతూ ఉంటాయి. అట్లాగే డబుల్ కట్ మంచానికి రాళ్ళు, ఈ విధంగా మనం కాంక్రీట్ ఐటమ్స్ అనేది ఈ డోర్ డెలివరీ చేస్తాం. కానీ ఆర్డర్ ఎక్కువ ఆర్డర్ ఇస్తే కనుక ఇలాగ ఈ విధంగా మనం చేస్తూ ఉంటామండి. ఎవరికన్నా కుండీలు కావాలంటే కనుక కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే మనకి ఆ ఏరియాని బట్టి మనం సప్లై చేస్తామన్నమాట. అట్లాగే మనకి చిన్న సైజు కుండీలు అయితే రోజుకి వంద నుంచి నూట యాభై దాకా తయారవుతూ ఉంటాయి మన దగ్గర. అదేవిధంగా పెద్ద సైజు కుండీలు అయితే కనుక ఎక్కువ ఆర్డర్ ఇస్తే కనుక అవి కూడా చేస్తామన్నమాట. ఈ సైజు కుండీలు వందల్లో ఆర్డర్ ఇచ్చినా కానీ మనం అందించగలం.
ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వ్యూస్ వస్తున్నాయి కానీ సబ్స్క్రైబర్స్ పెరగట్లేదు. సబ్స్క్రైబర్స్ పెరిగితే మనకే కొంచెం మోటివేషన్గా ఉంటుంది. రెట్టింపు ఉత్సాహంతో ఇంకా మంచి మంచి వీడియోస్ చేసి మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను ఫ్రెండ్స్.
కుండీల మీద కాలు పెట్టు.
మనమందరం మొక్కలను పెంచాలి, ప్రకృతిని కాపాడాలి.
తీస్తున్నా.
అలాగే అదేవిధంగా నేచర్లో చెట్ల నుంచి వచ్చే ఆక్సిజన్ అనేది ఆరోగ్యానికి చాలా మంచిది.
కాలు పెట్టు.
అందువల్ల ప్రతి ఇంటికి ఎన్నో కన్ని మొక్కలు పెంచుతూ ఉందామండి, మనందరికీ మంచిది.
లాంగ్ షాట్ తీయవా?
Okay friends, please subscribe.